చిల్డ్రన్స్ పార్క్ ఎంతో పేరు కలిగినటువంటి ఈ పార్కు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ఇక్కడ వచ్చిన సందర్భంలో గౌరవ మంత్రి గారు ఇక్కడ ఇచ్చే సందర్భంలో శాసనసభ్యులు సీతారెడ్డి గారికి మంత్రి గారి దృష్టికి ఇక్కడ మరిన్ని పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు కావాలని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు వెంటనే మాట్లాడి ఇంకా నెల కూడా పూర్తి కాల ఇక్కడికి వచ్చి కేవలం నెల వ్యవధి లోపలే ఆ యొక్క అన్ని కూడా పూర్తి చేయించి ఈ రోజు ప్రారంభం చేసేదానికి ఇచ్చేసిన గౌరవ మంత్రి గారికి అదే విధంగా గిరిధర్ రెడ్డి గారికి నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో ప్రతి ఒక్క పార్క్ ని అన్ని రకాల అభివృద్ధి చేస్తూ ఉన్నారు విధంగా ప్రతి హై స్కూల్లో కూడా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని యాభై నాలుగు హై స్కూల్ నలభై ఆరు పార్కులు అన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన మొదటి విడతగా అన్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తున్నారు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవ మంత్రి గారు పొంగూరు నారాయణ సార్ గారికి అటు రూరల్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం ఈరోజు చిల్డ్రన్ పార్క్ లో ఇరవై ఐదు లక్షల రూపాయలతో ప్లే ఎక్విప్మెంట్ పిల్లలందరికీ కూడా గౌరవ మంత్రి వదిలు ప్రారంభోత్సవం చేయడం జరిగింది మీకు కూడా తెలుసు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని అటు సిటీ నియోజకవర్గం కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అన్ని అభివృద్ధి పనులు కూడా ఒకటని చెప్పలేం కానీ రోడ్డు కానీ ట్రైన్ కానీ డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ ప్రత్యేకంగా పార్కులు అదేవిధంగా స్కూల్స్ ఎప్పుడు చూడని విధంగా నెల్లూరు నగరంలో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్న మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పటికే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో స్కూల్స్ కానీ పార్కులు కూడా ఆల్మోస్ట్ ఆల్ మాక్సిమం అవుతూ ఉన్నాయి అవి అవుతుండగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా బ్యాలెన్స్ ఏమైనా అవన్నీ కూడా సార్ కూడా లిస్ట్ తీసుకున్నారు మంత్రి గారు దాని మీద కూడా ఒకటొక్కటి చేసుకుంటూ వస్తున్నాం అయితే ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్న యాభై నాలుగు డివిజన్లో మనం ఎప్పుడూ తినే విధంగా చూడని విధంగా స్కూల్స్ ఇటీవల కాలంలో మీరు చూశారు విఆర్సీ స్కూల్ని ఎలా డెవలప్ చేశారు డెవలప్ చేయడమే కాకుండా ఆ వీఆర్సీ స్కూల్లో ప్రత్యేకంగా నిదర్శనం మేము కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి కూడా దాంట్లో చాలామంది పిల్లలు చేరు ఉన్నారు ఎవరైతే ఊరు అత్యంత నిరుపేద ఉన్నారో ఎటువంటి రికమెండేషన్లు కానీ ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు కానీ ఏ నాయకుడు చెప్పినా సీట్ ఇచ్చిన దాఖలాలు లేవు దానికి సంబంధించి ఒకరిద్దరు రాజకీయ నాయకులు మా దగ్గరకు వచ్చినా కార్ దగ్గరకు పోయినా లేదు దీంట్లో ప్రత్యేకంగా వీఆర్సి స్కూల్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ స్కూల్గా ఉంచాలన్న ఉద్దేశం నెల్లూరు నగర కార్పొరేషన్ని రాష్ట్రంలోనే ఒక మంచి స్కూల్ ఏర్పడిన పేరు రావాలా మనకు రాష్ట్రంలో ప్రత్యేకంగా చెప్పి ఎక్కడ ఎవరికి రాజకీయాల్లో కానీ దేంట్లో కానీ ఎటువంటి రికమెండేషన్ లేకుండా పేద విద్యార్థులకి నిరుపేద విద్యార్థులకి పూర్తిగా ఆ స్కూల్లో చేసిన ఘనత గౌరవ మంత్రి నారాయణ గారిది సరే ఎవరు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు ఏమీ లేనప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి దాని గురించి పెద్దగా పట్టించుకునే అవసరం వాస్తవాలు ఏందో ప్రజలకు తెలుసు నెల్లూరు నగరంలో సిటీలో కానీ రూరల్లో కానీ ఏం జరుగుతుంది ఏం జరగలేదు లేదని తెలుసుకునేంత అమాయకత్వంలో నెల్లూరు నగర ప్రజలు లేరు దానికి ఉదాహరణ గత ఎన్ని ఎన్నికల్లో కూడా నారాయణ సార్కి అంత మెజార్టీ కానీ రూరల్లో మెజార్టీ కానీ ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు ప్రజల ఏదైతే ప్రజలతో మాట్లాడి ప్రజల కోరిక మేరకు స్థానిక ప్రజల కోరిక మేరకు కూటమి నాయకులతో సమన్వయం చేసుకుని నెల్లూరు నగరంలో కానీ రూరల్లో కానీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ మిగతా పార్కులకు సంబంధించి కానీ ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి గతంలో ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు ఎన్నో రిజర్వ్ స్థలాలు ఎన్నో పార్కు స్థలాలు ఈ నెల్లూరు నగర కార్పొరేషన్ లో ఎంతో మంది వాటిని అన్యాక్రాంతం చేసిన పరిస్థితుల్లో ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ మంత్రివర్గాలతో ఒకసారి రెండు సార్లు మాట్లాడినప్పుడు లేదు మనం తప్పకుండా ఏదైతే పార్కు స్థలాలు రిజర్వ్ స్థలాలు అనే వాటిని కాపాడాల్సిన బాధ్యత ఉంది ఒకటి ప్రజలకు అవసరం ప్రజల అవసరంతో పాటి అది ప్రభుత్వం ఆస్తి ఆ ఆస్తిని కాపాడడం బాధ్యత ఉంది కాబట్టి కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు దాదాపు నాలుగు మూడు నాలుగు వందల కోట్ల ఆస్తిని నెల్లూరు నగర కార్పొరేషన్ కి కాపాడిన వ్యక్తి గౌరవ మంత్రి నారాయణ గారు శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇవన్నీ కూడా ప్రజలు తెలుసు రాబో లోకల్ బాడీ కార్పొరేషన్ లో ప్రజల తీర్పు కూడా మీరు అందరూ కూడా చూస్తారు ఎంత మంచి పనులు చేస్తున్నా మాకు సహకారం అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు కానీ అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి నెల్లూరు నగర కార్పొరేషన్ లో జరుగుతున్న ఎన్నో అభివృద్ధి పనులకు ఆయన సహాయ సహకారాలు ఉన్నాయి వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా రాబో మూడు నాలుగు సంవత్సరాల్లో అటు సిటీలో అదేవిధంగా రూరల్లో కూడా ఎన్నో అభివృద్ధి పథకాలు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అదువులైన ప్రతి ఒక్కరు కూడా ఇస్తామని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ

దాన్ని ఆనందానికి తల్లిదండ్రులు ఆనందానికి అర్థం లేవు ఈరోజు నెల్లూరు యాభై నాలుగు నిమిషంలో ఆర్పరేట్ ఉన్న పార్క్ స్థలాలు ఏదైతే అంటే లేఅవుట్ చేసినప్పుడు టెన్ పర్సెంట్ వార్కు కుదిలేస్తారు అండ్ బిల్ అంటారు అండ్ లేఅవుట్ చేస్తే పెద్ద లేఅవుట్ 110% can yeah. pass అట్లాంటి లేదు ప్రతి ఒక్కటి ప్రభుత్వానికి ఉండాలని అటు గౌరవ శాసనసభ్యులు గరేదర్ రెడ్డి గారు ముందు అనుకున్నాం అనుకోవడం ఇద్దరు అధికారులకు ఆదేశిస్తాం ఒక్క స్థలం కూడా మాగుడు ఎవరు ఆక్యుపై చేసుకున్నా దాన్ని వెనుక తీసుకుని తీసుకోవాలని వారికి ఆదేశించి ఆ విధంగా అన్ని మార్గశాల ఐడెంటిఫై చేసి వాళ్ళకి వాళ్ళు కట్టునాం బహారీవాళ్ళు కట్టిన తర్వాత మార్పులు శాంక్షన్ చేశాను చక్కగా మార్పులు చేస్తున్నాం ప్రజలు చాలా చాలా ఆనందం కాదు చాలా చాలా ఆనందం కాదు ఎందుకంటే అది ప్రజల కాదు గతంలో తమరు దాన్ని ఆత్మహత్య అభివృద్ధి చేస్తారు దానికి అందరూ కూడా సహకార మరొకసారి பார்த்து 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 కావచ్చు లేదా వాటర్ సంబంధించినవి కావచ్చు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ట్రాన్స్పోర్ట్ కానీ అదేవిధంగా ఈ బస్సు సంబంధించి సిగ్నల్స్ ఇట్లా పద్దీ వీటన్నిటి మీద ఒక మార్చి పాల్ అడిగాను రాబోయే పది సంవత్సరాలు ఏం చేయాలా ఐదు సంవత్సరాలు ఏం చేయాలా నాలుగేళ్లలో ఏం చేయాలా మూడేళ్ళు షార్ట్ షాక్ లాంగ్ లాంఛనం వాళ్ళ త్వరలో ఇస్తారు వాళ్ళకే చెప్పింది పార్టీ స్టడీ చేసి ఫస్ట్ ఈ పాత్ర ఎక్కువ తీవ్రంగానే ఈ పాత్ర మోడల్ అదే అదేవిధంగా ఒకటే చెప్పి ప్రధాన ఖాళీ పది లక్షల కోట్ల రూపాయలు ఉప్పు చేసే ఆ అప్పు తీరుస్తారు بس ڈرائیور अंग्रेज़ शासन सबसे ज़्यादा नहीं, रोल्डर शासन सबसे ज़्यादा नहीं, सबसे ज़्यादा ये अलग क्या है? ये स्पॉट जाल किया है कलमानिया। यूरोप का तबले में क्या है समान?